హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ వచ్చి అయితే చుక్కకూర పచ్చడి చేయబోతున్నాను. చుక్కకూరను మంచిగా కడుక్కొని కట్ చేసుకొని ఒక బుట్టలో వేసుకొని ఆరబెట్టుకున్నాను. తర్వాత కొన్ని పచ్చిమిర్చి తీసుకొని వీటికి చీలికలు పెట్టుకున్నాను. అట్లా అవి నూనెలో వేసినప్పుడు పేలకుండా ఇట్లా కాట్లు పెట్టుకున్నాను. కాట్లు పెట్టేసుకొని మంచిగా వేయించుకుంటే మనకు చిటపట్లాడవు. ఈ రెండింటిని కలిపి మిక్సీ పట్టుకుంటా ఇప్పుడు. తర్వాత వేయించి నూనెలో వేసాను, కొద్దిగా ఆయిల్ పోసుకొని ఈ పచ్చిమిర్చి అన్నిటిని నూనెలో వేసి వేయించుకుంటాను. మంచిగా దోరగా వేగాక తీసి మళ్ళీ చుక్కకూరను వేసుకోవాలి. ఇలా వేయించుతున్నప్పుడు ఇక మూత కూడా పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కాట్లు పెట్టుకున్నాం కదా మనం, అవసరం ఉండదు. ఇక ఎర్రగా వేగిపోయాయి. ఇలా ఉంటే చాలు, సరిపోతుంది. మరీ మాడిపోయినట్టుంటే పచ్చడి అనేది టేస్ట్ ఉండదు. ఇప్పుడైతే అన్నిటిని తీసుకొని ఒక్కొక్క దాన్ని తీసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. ఇలా అన్నిటిని తీసేసుకొని పెట్టుకుంటున్నాను. రోట్లో వేస్తే బాగుంటుంది పచ్చడి, కాకపోతే నాకు రోలు లేదండి, అందుకే మిక్సీలోనే కొద్దిగా కచ్చపచ్చగా దంచుకుంటాను, దాంట్లోనే వేసుకుంటాను ఎప్పుడైనా. ఈ పచ్చడి అయితే ట్రై చేసి చూడండి. నేను అసలు పెట్టపోదును ఈ పచ్చడి గురించి, కాకపోతే చాలామంది ఇక్కడ చుక్కకూర పచ్చడి చేస్తారా అంటున్నారు. ఇక్కడ కర్రీ వండుకుంటారు చాలామంది అయితే. నాకైతే నేను పచ్చడి చేసుకుంటాను నా స్టైల్లో అయితే. చుక్కకూర పచ్చడి ఎలా ఉంటుందో మీరైతే చూడండి. ఇప్పుడైతే అదే నూనెలో కొద్దిగా ఆయిల్ పోసుకొని మళ్ళీ చుక్కకూర మొత్తాన్ని అందులో వేసుకొని ఉడికించుకుంటాను. ఆల్మోస్ట్ దీంట్లోనే ఉడికిపోయినప్పుడే అసలు మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది. ఇక ఒకవేళ రోట్లో నూరుకుంటే మాత్రం కొద్దిగా బాగుంటుంది, కాకపోతే నేను మిక్సీలో పట్టుకుంటానుగా ఇంకా సాఫ్ట్ అయిపోతుంది. అసలు ఇప్పుడు ఇలా ఉడకబెట్టినప్పుడే సాఫ్ట్ అవుతుంది. నేను ఇంకా దాంట్లో వేస్తా కాబట్టి మిక్సీలో ఇంకా పేస్ట్ లాగానే అయిపోతుంది మొత్తం. చాలా బాగుంటుందండి, ఒకసారి టేస్ట్ చేయండి.
ఆ,
మేము కర్రీ వండము అసలు,
ఏనా?
అందరు ఇక్కడ కర్రీ వండుతున్నారు, నేనైతే పచ్చడి చేసి అందరికి చూపిద్దామనేసి చూపిస్తున్నాను. ఒకసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. దీంట్లో పల్లీలు కూడా వేసి చేస్తారండి, ఇంకా చాలా బాగుంటుంది. నేను పల్లీల పచ్చడి కూడా ఒకసారి చేసినప్పుడు చూపిస్తాను.
తమ్ముడు 20 రూపీస్ తీసుకొని పోయిండు, అటే పోయిండ్రా.
అంటే చుక్కకూర పల్లీల పచ్చడి కూడా బాగుంటుంది.
పండు, తమ్ముడి దగ్గర డబ్బులు ఉన్నాయి, తెచ్చియాను.
ఇప్పుడు టైంకు పిల్లలు ఇప్పుడు వద్దులే మమ్మీ ఓన్లీ చుక్కకూర పచ్చడి చెయ్యి అంటే నేను అదే చేస్తున్నాను. పల్లీలు కొట్టి చేసేసరికి లేట్ అవుతుంది అనేసి ఇది నైట్ చేశాను.
ఇలా మొత్తం ఉడికిపోతుంది. మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే మెత్తగా అయిపోతుంది.
ప్రమోద్ డబ్బులు పట్టుకురమ్మని అంటానా?
ఇంతలోపు అయితే నేను మిక్సీ జార్లో కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర, వెల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. దీంట్లో ఎల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఎన్ని ఎల్లిపాయలు ఎక్కువ ఉంటే టేస్ట్ పచ్చడి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఏ పచ్చడిలోకైనా ఎల్లిపాయలతోటి టేస్ట్ వస్తుంది. నేను మూడింటిని అయితే వేసుకున్నాను. తర్వాత సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటా. ఆ క్లిప్ యాడ్ చేయలేదు సాల్ట్ది. వేసేసి మిక్సీ పెట్టి పెట్టిన. అంతలోపు ఉడికిపోతుంది. దాంట్లో వాటర్ మొత్తం పైకి వచ్చేసింది చూడండి. దానిడు గిన్నెడు వేస్తే అది కొద్దిగా అయిపోయింది. అది మొత్తం ఇంకా ఉడికి కొద్ది దగ్గరికి అయిపోతుంది. వాటర్ అంతా ఎగిరిపోయినాక దింపేసుకొని పక్కన పెట్టుకొని చల్లారాక మిక్సీ పట్టుకోవాలండి. చల్లార ముందుకు మిక్సీ ఎప్పుడు పట్టకూడదు, ఖరాబ్ అయిపోతాయి, మిక్సీ ఖరాబ్ అవుతుంది. మొత్తం ఉడికిపోతుంది చూడండి. వాటర్ అయితే ఎగిరిపోయినాయి చాలా వరకు. వాటర్ అనేది మొత్తం ఎగిరిపోయాక చల్లారినాక తీసి పచ్చడి చేసుకోవాలి. దాని దగ్గరే ఉండి ఉడికించుకోవాలండి. మనం పెట్టేసి వెళ్ళిపోయామంటే మొత్తం అడిగంటిపోతుంది, పచ్చడి వేరే టేస్ట్ వస్తుంది, మంచి టేస్ట్ అయితే రాదు. వాటర్ మొత్తం ఎగిరిపోయినాయి చూడండి, పచ్చడి మాత్రమే ఉంది. దగ్గరే ఉండి పచ్చడి చేసుకోండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినే అలవాటు ఉన్న వాళ్ళకు నెయ్యి వేసుకొని తిన్నా, ఉట్టిగా తిన్నా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరు. నోరు మంచి లేనప్పుడు, రుచిగా లేనప్పుడు వండుకుంటే బాగుంటుంది. ఉప్పు వేసింది ఇక్కడ యాడ్ చేశానండి. ఈ మూడింటిని మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చిలు ఎంత కావాలో అంతే పట్టుకోండి. ఒకవేళ ఎక్కువ మీకు తెలియక క్వాంటిటీ తెలియక పట్టుకున్నారంటే ఎల్లిపాయలు వేయకుండా పట్టేసుకొని పక్కకు పెట్టుకొని మళ్ళీ ఎంత కావాలో అంత వేసుకొని పట్టుకోవాలి. నేను దీన్ని కూడా వేసి పడుతున్నాను. చుక్కకూరను కూడా దాంట్లో వేసి పట్టాను చూడండి ఎంత పేస్ట్ అయిపోయింది, మొత్తం థిక్ పేస్ట్ అయిపోయింది. కానీ చాలా బాగుంటుందండి, టేస్ట్ చేయండి ఒకసారి అయితే.